Welcome to D Y News. నేను Neelima. Today's news details.
Parigi M L A doctor T Rammohan Reddy ఆదేశానుసారం వికారాబాద్ జిల్లా పరిగి మండలంలోని మిట్టకోడూరు, లక్మాపూర్, గోవిందాపూర్, చిగురాల్పల్లి గ్రామాల్లో వివిధ గ్రామాల పంచాయతీ కార్యదర్శులతో కలిసి మరియు గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం పత్రాలను లబ్ధిదారులకు అందజేసిన పరిగి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భూమన్న గారి పరశురాం రెడ్డి. పరశురాం రెడ్డి మాట్లాడుతూ గత శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎన్నికల హామీల్లో భాగంగా ఏదైతే ఆరు గ్యారెంటీలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామని పెద్దలు వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మన పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి మన గ్రామాల్లో పర్యటించి ఇంటింటికి ఆరు గ్యారెంటీలు అమలు కార్డును ఇచ్చి హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కలిగించడం జరిగింది. ఆరు గ్యారెంటీల్లో భాగంగా గృహజ్యోతి పథకంతో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటును కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇస్తున్నారు. నిరుపేదలకు వైద్యం కోసం పది మంది పది లక్షల రూపాయలు ఉచిత వైద్యం కొరకు ఆరోగ్యశ్రీ పొడిగించడం జరిగింది. నిరుపేదల కోసం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. రైతుల కోసం, రైతు బాగు కోసం రైతుల ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండు లక్షల రూపాయలకు రుణమాఫీ చేసి రైతులకు రుణ విముక్తిని చేసి రైతుల ముఖాల్లో చిరునవ్వును చూపించిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. అదేవిధంగా తొందరలోనే ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఇందిరమ్మ కమిటీలు వేసి ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లు కట్టిస్తామని తెలిపారు. తొందరలోనే రేషన్ కార్డులు లేని వారికి రేషన్ కార్డులు, పెన్షన్లు లేని వారికి పెన్షన్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందని చెప్పారు. ప్రజలు, రైతులు అందరూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డికి ఎల్లవేళలా అండగా ఉండాలని ప్రజలు కోరారు. రాబోయే గ్రామ పంచాయతీ ఎంపీటీసీ, జెడ్ జడ్పీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను పెద్ద ఎత్తున గెలిపించుకుని మన సీఎం, మన ఎమ్మెల్యే రుణం తీర్చుకుందాం, మన గ్రామాలను బాగు చేసుకుందామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కోశాధికారి శశిధర్ రెడ్డి, ఎస్టీసెల్ అధ్యక్షులు తౌరియా నాయక్, పరిగి బీసీసీఎల్ అధ్యక్షులు చిన్న నరసింహులు, రాజా పుల్లారెడ్డి, వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు are Srinivas, Jahangir, Anantaiah, Narasimhulu, Srinivas Reddy, Rajalingam, Venkataiah, Parvathireddy, Sandeep Reddy, C H Venkataiah, Srinivas, M D Saleem, Ramachandraiah Ghouse, Manohar Reddy, Prabhakar Reddy, Balaraj, Ramesh, Sattaiah, రైతులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అమ్మ మహిళలు ఒకసారి ఈ విధంగా మొట్టమొదటి బస్సు సౌకర్యం కల్పించిండు. రెండవది, మనకు కరెంటు బిల్లు విపరీతంగా కరెంటు బిల్లు వస్తున్నది, మన అందరికి ఇబ్బంది అవుతున్నది. ప్రతి నెల కరెంటు బిల్లు కట్టాలంటే చాలా ఇబ్బంది, కరెంటు వాళ్ళు వచ్చి కట్ చేస్తున్నారు, చాలా ఇబ్బంది ఉన్నదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారం గెలిచిన వెంబడే రెండవ పథకమే గృహజ్యోతి పథకం. ఆ గృహజ్యోతి పథకంలో రెండు వందల యూనిట్ల లోపు ఉన్నటువంటి కరెంటు బిల్లును మాఫీ చేయడం జరిగింది. అంటే రెండు వందల యూనిట్ల అవతల మనకు అసలు మనం కాల్సనే కాల్సాం. మన పేదలందరూ ఎవరు ఏసీలు వాళ్ళు ఏసీలు కూలర్లు అవి ఉన్న వాళ్ళకే రెండు వందల యూనిట్లు కాల్చారు. మనందరూ మన చిగురాలపల్లిలో రెండు వందల యూనిట్లు దాటిన వాళ్ళు అయితే ఎవరో ఒకరిద్దరు ఎవరున్నారో కానీ మీరు అందరూ రెండు వందల యూనిట్లు అంటే మీకు కరెంటు, ఉచిత కరెంటు మీ గ్రామానికి చెందుతున్నది మీ అందరికీ. ఇంకో విషయం, మీకు ఎవరికన్నా కరెంటు ఫ్రీ రాకపోతే ఇప్పుడే సెక్రటరీ గారు, గ్రామ సెక్రటరీ గారు చెప్పిండ్రు, మీకు ఎవరికైనా తప్పిదల వల్ల ఏది ఆధార్ కార్డు తప్పు, హౌస్ నెంబర్ తప్పు, ఏదైనా ప్రాబ్లం ఉండి మీకు కరెంటు బిల్లు మాఫీ జరగకపోతే మీరు గ్రామ కార్యదర్శి దృష్టికి తీసుకుపోవాలి. అదేవిధంగా గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి కూడా తీసుకురండి. మేము వెంబడి ఉండి మీకు అందరికీ గృహజ్యోతి పథకం కింద మీ కరెంటు బిల్లు మాఫీ అయ్యే విధంగా మేము కృషి చేస్తామని మీరు అందరూ తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే గ్యాస్ సిలిండర్ కూడా ఇప్పుడు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. ఏది పన్నెండు వందలు ఉన్న గ్యాస్ను తొమ్మిది వందలకు చేసినాం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత. తొమ్మిది వందల ఉన్న గ్యాస్ను ఐదు వందలకే ఇస్తున్నాం. ఆ ఒక నాలుగు వందలు మనకు అకౌంట్లో పడుతున్నాయి. కొంతమందికి అనివార్య కారణాల వల్ల అకౌంట్ నెంబర్ తప్పుందో లేకపోతే ఆధార్ కార్డు నెంబర్ తప్పుందో ఏదైనా పొరపాటు ఉండి కొంతమందికి ఏదైతే ఈ గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు రాకపోతే మన మన ఇప్పుడే ఇప్పుడు సెక్రటరీ గారు మనము ఎంపీడీఓ ఆఫీస్లో ఒక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. మన గౌరవ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు ఒక ఒక కౌంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది పక్కన ఆఫీస్లో. మనల్ని ఎవరు పోయినా గ్యాస్ సిలిండర్ రాకపోయినా, మనకు కరెంటు బిల్ రాకపోయినా, కరెంటు బిల్ మాకు రాకపోయినా అక్కడికి పోయి మనం చేయించుకోవాలి. మన గ్రామ నాయకులు కూడా చెప్పండి, మేము కూడా ఉండి మీ అందరికీ మాపే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇంకో పథకం మనకు ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి అప్పుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉండి అప్పుడు ఏం చేసిందంటే మనకు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాం మనం. ఏది రాజీవ్ గాంధీ ఫోటోతోటి ఒకటి ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాం. అప్పుడు ఎవరికి పేదోళ్లకు ఎవరికి ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోతే వైద్యం కోసం పెద్ద పెద్ద హాస్పిటల్కి పోయి ఐదు లక్షల వరకు ఉచిత వైద్య సౌకర్యం మనం చేసినాం. అప్పుడు ఐదు లక్షలు ఐదు లక్షలు సరిపోతలేమంటని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు పది లక్షలకు పెంచిండు. దాన్ని పది లక్షల వరకు మీకు ఏది ఆరోగ్యశ్రీ కార్డు పెంచిండు. మీకు ఎవరికైనా మన గుండె ఆపరేషన్లు అయినా ఏ ఆపరేషన్లు అయినా పెద్ద పెద్ద హాస్పిటల్కి పోయి మనం పది లక్షల వరకు ఉచిత వైద్య సౌక సౌకర్యం కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అమ్మ. ఒకసారి గుర్తుంచుకోండి. ఇప్పుడు త్వరలోనే మనం ఒక డెబిట్ కార్డు, మనం ఒకటి కార్డు డెబిట్ కార్డు ఇది హెల్త్ కార్డు లాగా ఒకటి కార్డు ఇస్తున్నాము.
రేషన్ కార్డు లేకున్నా సరే, అమ్మా వినండి, రేషన్ కార్డు లేకున్నా సరే మీకు హెల్త్ కార్డు ఇస్తున్నాం. ఈ పది పదిహేను ఇరవై రోజుల్లో హెల్త్ కార్డు వస్తున్నాయి, మీ అందరికి ఇంటింటికి ఇస్తాం. మేము మీటింగ్లు పెట్టి మళ్ళీ హెల్త్ కార్డు తీసుకొని నువ్వు నువ్వు ఎక్కడైనా ఉండి, హైదరాబాద్ నుండి ఎక్కడైనా ఉండి మీరు ఆ హెల్త్ కార్డు చూపిస్తే మీకు పది లక్షల వరకు ఉచిత వైద్యం కల్పిస్తారని మీకు అందరూ తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా పెద్ద పథకం రైతులకు, రైతు వేదిక కూడా మనం రైతుల సంబరాలకు కూడా చేసినాం. మనం రైతు రుణమాఫీ అప్పుడు ఏదైతే మనం రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చెప్పిందో ఆ దాని ప్రకారం మనం గెలిచిన వెంబడే మనము మొన్ననే మనం పోయిన నెలలోనే మనం మూడు విడతలుగా రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేసినాం. అయినా అమ్మా రెండు వచ్చిన వాళ్ళు చెప్తున్నాం, ఫస్ట్ రానోళ్ళు కాదు, వచ్చిన వాళ్ళు చేతులు ఎప్పుడు రుణమాఫీ అయిన వాళ్ళు మన గ్రామంలో రెండు లక్షల వరకు రుణమాఫీ అయిన వాళ్ళు చేతులు ఎప్పుడు రుణమాఫీ ఉండమ్మా, రానోళ్ళు వచ్చిన వాళ్ళు కదా, వచ్చిన వాళ్ళు ఇంతమందా చేతులు చెప్తలేరు మీరు. అమ్మా రుణమాఫీ బ్యాంకు రుణమాఫీలు అయిన వాళ్ళు చేతులు లేకుండా చేతులు లేకుండా మా ఆయన కాదు, అయిన వాళ్ళు లేకుండా గ్రామానికి రావడం ముఖ్య ఉద్దేశం ఏదైతే మనకు మహాలక్ష్మి పథకంలో భాగంగా మనం ఆ రోజు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మేరకు మనము ఈరోజు ఐదు వందలకే గ్యాస్ సిలిండరు ఇవ్వబోతున్నాం. మీకు అందరికీ ప్రొసీడింగ్స్ కూడా వచ్చినాయి. ఆ ప్రొసీడింగ్స్ పంచడానికి మేము మన గ్రామానికి రావడం జరిగింది. మన గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు మీ గ్రామానికి కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఆధ్వర్యంలో మేమందరం గ్రామానికి విచ్చేసి గ్రామ సెక్రటరీ గారి సమక్షంలో మేము గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజెంట్ మాజీ ఎంపీటీసీ జాంగీర్ భాయ్, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, పెద్దలు రాజలింగం గారు, మన ఎన్రోలర్ అనంతయ్య గారు, మన ఉప సర్పంచ్ నరసింహన్న గారు, మన గ్రామ సీనియర్ నాయకులందరికీ, అదేవిధంగా పరిగి మండలం నుంచి వచ్చినటువంటి మన చిన్న నరసింహన్న గారికి, మన పరిగి మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు తౌరే నాయక్ గారికి, అదేవిధంగా మన జిల్లా నాయకులు శశిధర్ రెడ్డి గారికి, అదేవిధంగా పర్వత్ రెడ్డి గారికి, మన చిన్న నరసింహన్న, రాజపుల్లారెడ్డి వచ్చిన నాయకులకందరికీ, ముఖ్యంగా మన మిట్టకోడు గ్రామ మహిళలకు, గ్రామ నాయకులకు, గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ మా గ్రామ శ్రీనివాస్ యువ నాయకుడు శ్రీనివాస్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు మీ గ్రామానికి రావడం ముఖ్య ఉద్దేశం, మనం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ప్రచారం భాగంలో మేము మిట్టకోడు గ్రామానికి ఇచ్చేసినప్పుడు మన నాయకుడు రామ్మోహన్ రెడ్డి గారు మన గడప గడపకు వచ్చి మేము ఆరు గ్యారంటీల కార్డులను మీకు ఇచ్చినాం. మేము కాంగ్రెస్ పార్టీ గెలిచిన వెంబడే మీకు ఈ ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని మేమైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో హామీ మేరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంబడే రాష్ట్ర ముఖ్యమంత్రిగా మన రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే మహిళలకు పెద్దపీట వేసి మీకు మహిళలకు బస్సు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం గొప్ప పథకం. ఫస్ట్ ఫస్ట్ మీకు మహిళలకు పెద్ద పథకం. మీ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కానీ మీకు ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారు. తర్వాత స్కీమ్ మనకు రెండు వందల యూనిట్ లోపల కరెంటు బిల్లు ఎవరికైనా ఉంటే అందరికి మాఫీ చేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే. తర్వాత పథకం మనకు గ్యాస్ సిలిండర్. గ్యాస్ సిలిండర్ మనకు పన్నెండు వందలు ఉన్నదాన్ని తొమ్మిది వందలు చేసినాం. తొమ్మిది వందల్లో మనకు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వస్తుంది. మనకు నాలుగు వందల రూపాయల వరకు మనకు అకౌంట్లో పడుతున్నాయి. ఇంకా ఇంకెవరికైనా పడకపోతే కూడా మేము గ్రామ సెక్రటరీ గారికి చెప్తున్నాం, ఇంకెవరికైనా పడకుంటే కూడా వాళ్ళ లిస్టు తీసుకోండి, మేము పడనలో తీసుకుంటాం, ఇస్తున్నాం.
అరే అరే ఇప్పుడు ఇస్తాను ఉండకపో అది అదే అది
అదే నువ్వు అడగకముందే చెప్తున్నాం, నువ్వు అడగకముందే చెప్తున్నా అక్క, నేను పడనోళ్ళే కూడా కొంతమంది ఉన్నాయి.
ఇప్పుడే తీసుకుంటున్నది ఎప్పుడు పడకపోయా.
ఒక కౌంటర్ కూడా ఎమ్మెల్యే గారు ఒక కౌంటర్ కూడా ఏర్పాటు చేసిండు రామ్మోహన్ రెడ్డి గారు. కాబట్టి గ్రామ సెక్రటరీ గారికి ఇస్తే గ్రామ నాయకులు శ్రీనివాస్ గారు ఉన్నారు, జాంగీర్బాయ్ ఉన్నాడు, మా శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మేము తీసుకొస్తే మేము ఆడ కూర్చొని మీకు అందరికి వచ్చే విధంగా గ్యాస్ సిలిండర్ ప్రతి ఒక్కరికి ఐదు వందలకి వచ్చే విధంగా మేము చేస్తామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే కరెంటు బిల్లు కూడా కొంతమందికి రాలేదు. కొంతమందికి ఎట్లా అంటే ఆధార్ కార్డు మిస్టేక్ ఉండో, హౌస్ నెంబర్ మిస్టేక్ ఉండో దాని దాని ప్రకారం రా రాలేదు. అవి కూడా మీరు ఒకటి కరెంటు బిల్లు, ఒకటి ఆధార్ కార్డు తీసుకొచ్చి గ్రామ సెక్రటరీకి మా నాయకులకు ఇస్తే అవి కూడా అందరికీ మీకు కరెంటు ఉచితంగా కరెంటు తొమ్మిది వందల వరకు ఏడు అంటే రెండు వందల యూనిట్లు అంటే తొమ్మిది వందల వరకు మీకు ఉచిత కరెంటు ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు కృషి చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా, మన గ్రామంలో ప్రతి ఒక్కరికి కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఈ యొక్క స్కీమ్లు అందరికీ వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, మన ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. కాబట్టి ఇంకోటి, ఇది అయిన తర్వాత మన పెద్ద పథకం రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. రెండు లక్షల లోపు రుణాలు ఉన్న వాళ్ళందరికీ మాఫీ చేయాలని రేవంత్ రెడ్డి గారు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా రేవంత్ రెడ్డి గారు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు మాఫీ చేసిండు. కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది రాలేవమ్మా. కొంతమంది కంటే మన అకౌంట్ నెంబర్ మిస్టేకో, మన ఆధార్ కార్డు మిస్టేకో, కుటుంబంలో పేరు మిస్టేకో, ఇంటి పేరు తప్పుండో ఎట్లనో చెప్పి రాలేవు. రానోళ్ళకు కూడా గౌరవ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సార్ గారు ప్రతి నెల ప్రతి వారం మీటింగ్ పెడుతున్నాడు, ప్రతి ఆఫీసర్తో మీటింగ్ పెడుతున్నాడు. మొన్ననే ఇరవై శాఖల అధికారులతోటి ఎంపీడీఓ ఆఫీసులో మన అధిక మన నాయకులు అందరూ వచ్చిండ్రు. ఆ రోజు మీటింగ్ పెట్టి ప్రతి ఒక్క ఆఫీసర్ చెప్పిండు, ప్రతి ఒక్కరికి రుణమాఫీ కావాలి, ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే మీరు సరి చేయాలి గ్రామ నాయకులకు చెప్పిండు. ఇంకెవరైనా మన రైతు రుణమాఫీ కాకపోతే వాళ్ళ లిస్టు తీసుకోండి, ఖచ్చితంగా వాళ్లకు ఈ పండుగ వరకు మాపేటట్టు మన రామ్మోహన్ రెడ్డి సార్ గారు చేస్తున్నారు కాబట్టి మీరు తీసుకురావాలని గ్రామ నాయకులకు తెలియజేస్తున్నాం. మేము కూడా మీ వెంబడి ఉండి ప్రతి ఒక్కరికి రుణమాఫీ అయ్యే విధంగా చేద్దాం.
అది నాకు గ్యాస్ బుక్ ఒకసారి వాట్సాప్ చేస్తారా?
ఇంకొకటి రెండు లక్షల మీద అప్పున్నారు, మూడు లక్షల వరకు కూడా అప్పున్నారు.
గ్యాస్ గ్యాస్ బుక్
దానికి త్వరలోనే ఓ డేట్ వస్తున్నది.
మీది
మూడు లక్షల అప్పున్న వాళ్ళు, రెండున్నర రెండు మీద ఉన్న వాళ్ళకు ఆ మీద డేట్ ఇస్తారు.
ఇది ప్రొసీడింగ్స్ వచ్చినాయి కదా గ్యాస్ సిలిండర్ది,
ఆ డేట్ ప్రకారం మీద ఉన్న అప్పు కట్టేస్తే మనకు రెండు లక్షలు అవి కూడా మాఫీ అవుతాయని మీ అందరూ తెలియజేస్తున్నాం.
ఆ నంబర్ ఒకసారి కలెక్ట్ చేసుకొని పంపుతాను.
ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు కాబట్టి మనమందరం కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి, మన ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి నాయకత్వానికి మనమందరం వెంబడి ఉండి సపోర్ట్ చేసి ముందుకు తీసుకుపోవాలి.
అత్తమ్మ ఉన్నాడా? సరే, మీరు లోపల పంపిస్తాను. సరే.
ఎందుకంటే ఇటువంటి ప్రభుత్వం ఇంతకుముందు ఎప్పుడు లేదు. ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట మీద ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంకోటి ముఖ్యంగా మీ మహిళల పేరు మీద దసరా తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తాంటని చెప్పినాం. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇందిరమ్మ కమిటీలు మన గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో గ్రామ కమిటీలు వేస్తున్నాం.
బండి మీద తొలకపోయినా తొలకపోమని చెప్తున్నారు.
మా నాయకులతోటి ఆ ఐదారు మంది అందరిని తీసుకొని కులానికి ఒకరిని తీసుకొని గ్రామ కమిటీలు ఏర్పాటు చేసి ఇందిరమ్మ కమిటీలు మీకు అందరికీ నిరుపేదలందరికీ ఇండ్లు, ఎవరికైతే ఇండ్లు లేవో ప్రతి ఒక్కరికి ఇండ్లు, ఐదు లక్షలు బీసీలకు, ఆరు లక్షలు ఎస్సీ ఎస్టీలకు మేము ఈ పండుగ తర్వాత మేము ఇండ్లు లిస్ట్ రాస్తున్నాం, బుక్ ఇచ్చినాం ఆల్రెడీ. మా గ్రామ నాయకులు, గ్రామ అధ్యక్షులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో, గ్రామ పెద్దలు రాజలింగం గారు, మన జహాంగీర్ భాయ్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మీరందరూ ఒక కమిటీగా ఏర్పాటు చేస్తాం. మీరందరూ ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరికీ లిస్ట్ రాయండి. మీకు పెద్ద ఎత్తున, ఎందుకంటే మీరు మిట్టకోట గ్రామం నుంచి పెద్ద ఎత్తున రామ్మోహన్ రెడ్డి సార్కు పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చినందుకు మీకు ఖచ్చితంగా పెద్ద ఎత్తున మీకు ఇండ్లు కూడా ఇప్పించే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. మీరు ఎప్పుడైనా మాట ఇస్తే తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మన ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కొన్ని రోజుల్లో మాణిక్య ప్రభ ఆశీస్సులతోటి మంత్రిగా కూడా మన రామ్మోహన్ రెడ్డి గారు అవుతున్నారు. కొద్ది రోజుల్లో మనకి ఇంకా పథకాలు ఎక్కువ వస్తాయి, మనకి ఇండ్లు ఎక్కువ వస్తాయి, మనకు రోడ్లు వస్తాయి, ప్రతి ఒక్కటి వస్తాయి. కాబట్టి మీరందరూ సహకారం చేసి మన గ్రామంలో కూడా.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.